మేము చివరి రోజు అడిగినటువంటి ప్రశ్న ఇది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుల గురించి ఒక డేటా కావాలా అని చెప్పి అడిగాం. అడిగితే దాని గురించి మీకు ఒక్క మాట చెప్తాను. వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయని చెప్పి, 13 లక్షల కోట్లు వాళ్ళు చెప్పింది, 14 లక్షలు ఇక్కడ మీకు రాశారు. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలోనే 13 లక్షల కోట్లు అప్పులు చేసినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి దీంట్లో రాశారు. జనాలు నమ్మారు. ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు కూడా అయ్యో రాష్ట్రం పాడైపోతుందేమో, పేద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత విచ్చలవిడిగా ఇచ్చిన దానివల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుందేమోనని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రులందరినీ కూడా భయపించారు. ఆ విధంగా మీడియాలో ఎక్స్పోజ్ చేశారు, 13 లక్షల కోట్ల అప్పులు చేశారని. నేను మీకు అందరికీ కూడా ఈ కాపీని ఏదైతే శాసన మండలిలో మాకు సబ్మిట్ చేసినారో, అప్పులు ఎంత ఉన్నాయన్నది వాళ్ళు మాకు ఇచ్చినారో, క్వశ్చన్కి ఆన్సర్ రూపంలో ఇచ్చినారో, మీ అందరికీ కూడా ఈ కాపీని మీడియా ద్వారా మీ గ్రూపుల్లో కూడా వేయడం జరుగుతుంది. దీంట్లో చెప్పినటువంటిది ఏంటి? 2012 జూన్ 2024కి అంతకుముందున్న చంద్రబాబు నాయుడు చేసినటువంటి అప్పు 3,06,952 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే రోజుకి 7,67,868 కోట్లు, అంటే సుమారుగా 4 లక్షల చిల్లర కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అయ్యేటప్పటికి 3 లక్షల 6 కోట్లు ఉంటే 7,67,000 కోట్లు, అంటే 4,50,000 కోట్లు అదనంగా అయింది. దీనికి సంబంధించి నేను రెండు విషయాలు మీకు చెప్తాను. వాళ్ళు చెప్పిన 13 లక్షలు 14 లక్షల కోట్ల అప్పులు పోగా 4 లక్షల చిల్లర కోట్లు ఇక్కడ అప్పులు చూపించినారు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో. దీనికి మీరు ఒక్క విషయం ఆలోచించండి, ఎన్ని చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు? 2,55,000 కోట్లని డైరెక్ట్ డీబీటీ ద్వారా ప్రజలకు అందించినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంతగా చంద్రబాబు నాయుడు ఏ పథకాలు ఇచ్చినాడు? ఇప్పుడైనా ఏం చేస్తున్నాడు? 2,57,000 కోట్లతో పాటు సుమారుగా 8,840 కోట్లతో 17 న్యూ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని స్టార్ట్ చేశాడు. 15,000 సచివాలయాలను కన్స్ట్రక్ట్ చేసినారు. 10,032 విలేజ్ హెల్త్ క్లినిక్ని కన్స్ట్రక్ట్ చేసినారు. 10,778 రైతు భరోసా కేంద్రాలు కన్స్ట్రక్ట్ చేసినారు. 542 అర్బన్ హెల్త్ క్లినిక్లను ఎస్టాబ్లిష్ చేసినారు. 20,000 కోట్లతో 4 కొత్త పోర్టులు కడుతూ ఉన్నారు. 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిషింగ్ పాండ్స్, ఈ విధంగా అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసినటువంటి ఘనత సుమారుగా 5 లక్షల కోట్ల రూపాయలతో ఒక మంచి ఎన్విరాన్మెంట్ని, ఒక మంచి వ్యవస్థని నాడు నేడు ద్వారా అద్భుతంగా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ని, ఒక గవర్నమెంట్ సిస్టమ్ని ఏ విధంగా అయితే తీసుకొచ్చినామో, ఇండస్ట్రీస్ పరంగా కానీ, ఇండస్ట్రీస్ పెట్టాలంటే ప్రధానంగా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి, పోర్ట్ సిస్టమ్ బాగుండాలి, ఇతర దేశాలకు రవాణా సౌకర్యం బాగుండాలంటే. అట్లాంటిది ఇప్పుడు దాకా 5 పోర్టులే ఉంటే ఈయన ఏకంగా 4 పోర్టులు ఎస్టాబ్లిష్ చేసినాడు. గతంలో ఉన్నట్టు 5 పోర్టులు కూడా ఇప్పుడు స్వాతంత్రం రాకముందు ఒక పోర్టు ఉండింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు 2 పోర్టులు, మన కృష్ణపట్నం పోర్టు కూడా ఎవరు ఎవరు స్టార్ట్ చేసినారు? రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినారు. ఆయన 2 పోర్ట్లు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు 4 పోర్ట్లు కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నారు. ఎప్పుడైతే పోర్ట్స్ కానీ ట్రాన్స్పోర్టేషన్కి సౌకర్యంగా ఉంటుందో అక్కడ మనకి ఎక్స్పోర్ట్స్ అన్ని కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండస్ట్రీస్ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఒక మంచి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో సుమారుగా ఒక 4 లక్షల కోట్ల రూపాయలు అప్పులైతే ఈరోజు మన కళ్ళ ముందు కనిపించేది సుమారుగా 5-6 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేసుకొని ఈరోజు సగర్వంగా ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో, భారతదేశంలోనే ఇంచుమించుగా గుజరాత్తో పోటీ పడే విధంగా మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతా ఉంది. సో ఇదంతా అయిపోగా మీకు కింద ఇచ్చాడు, మేము 44,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినాము అని అన్నాడు. దాంట్లో ఈ లాస్ట్ లైన్లో ఉంది, అంటే దాంట్లో ఏం రాశారంటే జూన్ నుంచి డిసెంబర్ దాకా అంట. అంటే ఆ ప్రమాణ స్వీకారం చేసింది జూన్లో, జూన్ నుంచి డిసెంబర్ దాకా మేము కేవలం 44,000 కోట్లు మేము అప్పులు చేస్తామని రాశారు. అంటే 6 నెలల్లో 44,000 కోట్లు. మన బడ్జెట్లో పెట్టినప్పుడు మీరు 1,01,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినట్టుగా మీరు ఒక్క సంవత్సరంలోనే ఇచ్చారు. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ ఇంకొక 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేయాలని ప్రయత్నిస్తున్నారు. మీరు ఒక్కడికి కూడా సంక్షేమ పథకాన్ని లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మీరు ఇలా ఒక్క పథకం ఇవ్వాల, ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, ఏది లేకుండానే మీరు ఒక్క సంవత్సరంలోనే 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి మళ్ళీ ఇంకొక 1,00,000 కోట్ల రూపాయలను అప్పు చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే ఈ ఫైనాన్స్ అంతా ఎక్కడికి పోతుంది, ఏ విధంగా తప్పుదారి పడతా ఉంది? సో మనం అన్నీ చేసి కూడా అంత డెవలప్మెంట్ చేసి సుమారుగా 2,50,000 కోట్ల రూపాయలు మనం డీబీటీ ద్వారా ప్రజలకు అందిస్తే, ఆ ప్రజలకు అందించబట్టే కదా వాళ్ళందరూ కూడా డబ్బులు రాగానే పోయి వ్యాపారాలు చేసినారు. ప్రతి షాపు కూడా కలకల్లాడింది, వ్యాపారస్తులందరూ కూడా 4 రూపాయలు సంపాదించుకున్నారు, చక్కగా జిఎస్టీలు కట్టినారు. ఆ జిఎస్టీలు కూడా ఈరోజు తగ్గిపోయినాయి. అంటే వ్యాపారులంతా లబో దిబోమని కుయ్యో మొర్రో అంటా ఉన్నారు. ఆ రోజులకి వ్యాపారస్తులకు అర్థం కాల, ఎక్కడి నుంచి ఇంత వ్యాపారం జరుగుతుందన్నది అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి డీబీటీ పథకం ద్వారా పేద ప్రజలకు డబ్బులు వెళ్ళినప్పుడు వాళ్ళు కొనుగోలు శక్తి పెరిగి, ప్రతి ఒక్కరికి కూడా తలసరి ఆదాయం పెరిగి, తలసరి ఖర్చు పెరిగి, కొనుగోలు శక్తి పెరిగి వ్యాపారాలు చేసినప్పుడు వ్యాపారస్తులందరూ కూడా సంతోషంగా ఉండగలిగినారు. ఈరోజు వ్యాపారాలు కూడా దెబ్బతిన్నాయి. ఎక్కడ కూడా జిఎస్టీలు కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి కలెక్షన్స్ కూడా ఆగిపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇవన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి ఎదురుదాడి చేయడం అన్నది తెలుగుదేశం పార్టీ ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ఆయుధం.